ఇమ్యూనిటీ పవర్ అంటే ఏమిటి? ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటే ఏ విధంగా పెంపొందించుకోవాలి? ఇమ్యూనిటీ పవర్ గురించి పూర్తి సమాచారము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన శరీరంలోనికి బ్యాక్టీరియా, virus మరి ఇతర సూక్ష్మజీవులు ప్రవేశించి అవి కలిగించే వ్యాధులను నిరోధించే శక్తియే vyadi nirodaka sakthi. అయితే మానవునికి రెండు రకాల ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. సాధారణ ఇమ్యూనిటీ, ఇది అందరికీ ఒకేలా ఉంటుంది. ఈ రకమైన ఇమ్యూనిటీలో పాల్గొనేవి చర్మం, కంటిలోని లైసోజైమ్ అనే ఎంజైమ్, జఠరసంలోని హైడ్రోక్లోరిక్ ఆమ్లం. రెండవ రకమైన స్వీకృత ఇమ్యూనిటీ. ఈ రకమైన ఇమ్యూనిటీ వివిధ వ్యక్తులలో వివిధ రకాలుగా ఉంటుంది. ఈ రకమైన ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంటే వ్యాధులను తట్టుకొని ఆరోగ్యంగా ఉంటారు. ఒకవేళ తక్కువగా ఉంటే వ్యాధులను తట్టుకోలేక అనారోగ్య పాలవుతారు. ఈ రకమైన ఇమ్యూనిటీ ఒక వ్యక్తి నివసించే ప్రాంతము, ఆహార అలవాట్లు, త్రాగే నీరు, పీల్చే గాలిపై ఆధారపడును. అందుకే మనం తరచుగా వినేవి, నాకు సిటీ వాతావరణం పడదు, వేరే ప్రాంతం నీళ్లు పడవు, ఈ ఆహారం పడదు. మనం ఇప్పుడు శరీరంలో జరిగే ఇమ్యూనిటీ పవర్ గురించి చూద్దాం. ముందుగా చెప్పుకున్న శరీరాన్ని రక్షించే చర్మం, కన్నులోని లైసోజైమ్ అనే ఎంజైమ్, పొట్టలోని హైడ్రోక్లోరిక్ ఆమ్లం నుండి ఒక క్రిమి తప్పించుకొని శరీరంలోనికి ప్రవేశించినప్పుడు ఆ క్రిమిని అంతం చేసి శరీరానికి వ్యాధిని కలిగించకుండా తెల్ల రక్త కణాలు పోరాటం చేస్తాయి. శరీరంలో ఇమ్యూనిటీ పవర్లో పాల్గొనే అవయవాలు: ఎముక మజ్జ. ఎముక మజ్జలో రక్తం జన్మించును. తెల్ల రక్త కణాలు క్రిములతో పోరాడి సైనికులుగా వ్యవహరిస్తే, ఎర్ర రక్త కణాలు అవయవాలకు గ్లూకోజు, ఆక్సిజన్ సరఫరా చేసే వాహనాలుగా తోడ్పడును. థైమస్ గ్రంథి చిన్నపిల్లలలో ఉండును. ఇది వయసు పెరిగే కొద్దీ క్రమక్రమంగా తగ్గును. పది నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు ఇది అంతరించిపోవును. ఈ గ్రంథి తెల్ల రక్త కణాలను ఉత్పత్తి చేయడంలో పాల్గొనును. అందుకే చిన్నపిల్లలలో ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉంటుంది. ప్లీహం రక్త కణాలను రీసైక్లింగ్ చేయును. తీవ్రమైన వ్యాధులను కలిగించే బ్యాక్టీరియాలతో పోరాటం చేయును. ఇవి ఆరోగ్యంగా ఉండాలి. శరీరంలోనికి ప్రవేశించిన క్రిములను అంతం చేయుటకు తెల్ల రక్త కణాల సంఖ్య పెంచడానికి మన మెదడు సిగ్నల్ పంపి తెల్ల రక్త కణాల సంఖ్యను పెంచును. మనకు అనారోగ్య సమస్య వచ్చినప్పుడు రక్త పరీక్షలు నిర్వహించినట్లయితే తెల్ల రక్త కణాల సంఖ్య ఉండవలసిన దానికంటే ఎక్కువగా ఉన్నట్లయితే మనకు వ్యాధి వచ్చినదని నిర్ధారణ చేస్తారు. వ్యాధి కారకాన్ని గుర్తించి తరువాత ఆ వ్యాధి కారకాన్ని బలహీనపరిచే, ఇమ్యూనిటీని బలపరిచే మందులను వాడుతాము. వ్యాధిని తొందరగా తగ్గించుటకు, ఇమ్యూనిటీని పెంపొందించే ఆహార పదార్థాలను తీసుకోవాలి. అవి సూక్ష్మ పోషకాలైన vitamin A, B six, B nine, C, D మరియు ఇ, ఖనిజ లవణమైన జింక్. విటమిన్ ఏ ఆహార పదార్థాలు క్యారెట్, పసుపు రంగు ఫలాలు, సొర చేప కాలేయము నూనె, అన్ని రకాల ఆకుకూరలు, గొర్రె, మేక, కోడి కాలేయము, చేప మాంసము. విటమిన్ ఏ అత్యధికంగా ఉండే దుంప క్యారెట్, విటమిన్ ఏ అత్యధికంగా ఉండే ఫలం బొప్పాయి, విటమిన్ ఏ అత్యధికంగా ఉండే ఆకుకూర బచ్చలి ఆకుకూర. విటమిన్ డి ఎముక మజ్జ ఆరోగ్యానికి విటమిన్ డి అవసరము. ఇది లభించే ఆహార పదార్థాలు కడ్ చేప కాలేయం నూనె, ఆవు పాలు, గుడ్డులోని పచ్చసోన, పుట్టగొడుగులు, కాలేయము. ఈ విటమిన్ ను ఉచితంగా పొందాలనుకుంటే ఉదయం పది నుండి మధ్యాహ్నం ఒంటి గంట మధ్యలో కనీసం పదిహేను నిమిషాల నుండి ముప్పై నిమిషాల మధ్య మన శరీరానికి సూర్యరశ్మి తగిలేలా చూసుకోవాలి. దీనితో అతి నీలలోహిత కిరణాలు
మన శరీరం కింద ఉండే కొవ్వును విటమిన్ డిగా మార్చును.
విటమిన్ ఇ విటమిన్ ఇ ప్రతి కణానికి రక్త ప్రసారణను చేయును. విటమిన్ ఇ లభించే ఆహార పదార్థాలు మొలకెత్తిన విత్తనాలు, ఫలాలు, బాదం, పల్లీలు, సన్ఫ్లవర్ ఆయిల్, పిస్తా. విటమిన్ బి సిక్స్ బచ్చలి కూర, కోడి మాంసం, గుడ్డు, ఆవు పాలు, తృణధాన్యాలు, పల్లీలు, బాదం. విటమిన్ బి నైన్ ఆహార పదార్థాలు కాలేయము, గుడ్లు, పాలు, తృణధాన్యాలు, క్యాబేజీ, క్యాలీఫ్లవర్, అరటిపండు, పాలకూర, బచ్చలి కూర, స్ట్రాబెర్రీ, టొమాటో. ఈ విటమిన్ బి నైన్ ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి తోడ్పడును. విటమిన్ బి నైన్ లోపం వలన తెల్ల రక్త కణాల సంఖ్య నశించి రోగనిరోధక శక్తి తగ్గును. కావున విటమిన్ బి నైన్ లోపం లేకుండా చూసుకోవాలి. విటమిన్ సి ఈ విటమిన్ సి virus నిరోధకంగా పనిచేస్తుంది. ఈ విటమిన్ సి సిట్రస్ ఫలాలలో ఎక్కువగా లభించును. నిమ్మ, టమాటా, ఉసిరి, జామ, చింతచిగురు, రేగి పండ్లు, నారింజ. ఈ విటమిన్ సి వేడి చేస్తే నశించును. కావున వీటిని నేరుగా తీసుకోవాలి. ఖనిజ లవణం అయిన జింకు ఇది ఇమ్యూనిటీ పవర్ను మెరుగుపరచును. జింకు లభించే ఆహార పదార్థాలు చికెన్ మెడ, చికెన్ లెగ్ పీస్, పెరుగు, పుట్టగొడుగులు, బచ్చలి కూర, పచ్చి బఠానీ, గుమ్మడి గింజలు. ఆహార పదార్థాల ద్వారా రోగనిరోధక శక్తిని పెంపొందించుకున్నప్పటికీ ఇమ్యూనిటీ పవర్ బలహీనతకు కారణాలు మద్యం సేవించడం. మద్యం సేవించడం వలన రక్త కణాల ఉత్పత్తి తగ్గును. పొగ తాగడం, సరైన నిద్ర లేకపోవడం, కనీసం ఆరు నుండి ఏడు గంటల వరకు నిద్రపోవాలి. విపరీతమైన ఒత్తిడి, దీని వలన లింఫోసైట్ల ఉత్పత్తి తగ్గును. ఎక్కువ సంతృప్తి కొవ్వులను తీసుకోవడం, పరిసరాలను శుభ్రంగా ఉంచకపోవడం, విటమిన్ సి లోపం, వ్యాయామము, యోగా వంటి వాటిని చేయకపోవడం. దీని వలన కణాలకు ఆక్సిజన్ సరఫరా తగ్గుతుంది. కావున ఒక రోజులో కనీస వ్యాయామాలు చేయాలి. శరీరానికి సరిపడనంత నీరు లేకపోవడం, కాలుష్య గాలి ఎక్కువగా పీల్చుకోవడం. చివరగా ఒక విషయం, పొట్టు తీయని ధాన్యాలను, తోలు తీయని మాంసాలను తీసుకోవాలి. దీని వలన సూక్ష్మ పోషకాల లోపాలను నివారించవచ్చును.